ఓం శాంతి. డిసెంబర్ మాసంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైన మహావాక్యాల్లో భాగంగా ఈరోజు మనము జానకి దాది గారి క్లాస్ని వినబోతున్నాము. దాది గారి అమూల్యమైనటువంటి శిక్షణలు. ఈ క్లాస్ యొక్క శీర్షిక ఆత్మ और शरीर दोनों को सतो प्रधान बनाना है तो दूसरों को देखने के बजाय बाबा ने जो किया वही करते चलो. ఆత్మ మరియు శరీరం రెండింటినీ సతోప్రధానంగా తయారు చేసుకోవడానికి ఇతరులని చూసేదానికి బదులుగా బాబా ఏదైతే చేశారో అదే చేస్తూ నడవండి. ఈ క్లాస్ని దాది fourteen ten two thousand six October పద్నాలుగవ తేదీ రెండు వేల ఆరవ సంవత్సరంలో చేయించారు. దాన్ని రోజు మళ్ళీ మనం వింటున్నాము. హర్ పల్ జిస్కో బాబాకి యాద్ హే वो కహా రహతే హే. దాది అడుగుతున్నారు, ప్రతి క్షణము ఎవరికైతే బాబా స్మృతి ఉంటారో వారు ఎక్కడుంటారు? ఎక్కడుంటారు ప్రతి క్షణం బాబా స్మృతి ఉన్నవారు? బాబాకి పల్కోమే, బాబా యొక్క కను రెప్పల పైన ఉంటారు. భగవాన్ కా ప్యార్ కిత్నా వండర్ఫుల్ హై, ఇతనా ప్యార్ జో భగవాన్ అప్ని పల్కో మే బిఠా దే. భగవంతుడి ప్రేమ ఎంత వండర్ఫుల్ ఉంది. ఎంత ప్రేమ అంటే భగవంతుడు తన యొక్క కను రెప్పల పైన కూర్చోపెట్టుకుంటున్నారు. సారా దిన్ బుద్ధి మే జ్ఞాన్ టపక్తా రహే, అర్థాత్ సారా దిన్ జ్ఞాన్ కా చింతన్ చల్తా రహే. మొత్తం రోజంతా కూడా జ్ఞానం అనేటువంటిది బుద్ధిలో నడుస్తూనే ఉండాలి. అంటే అర్థం రోజంతా జ్ఞాన చింతన జరుగుతూ ఉండాలి. ఏక్ బాబా కా ప్యార్, దూసరా పరివార్ సే ప్యార్. పరివార్ సే ప్యార్ మాంగో నహీ, మాంగనే సే నహీ మిలేగా. బాబా సే ప్యార్ మిలా తో యహా ఆ గయే. ఒకటి బాబా యొక్క ప్రేమ, రెండోది పరివారంతో ప్రేమ. పరివారంతో ప్రేమను అడగకండి, అడిగితే ప్రేమ లభించదు. బాబాతో ప్రేమ లభించింది, అందుకని ఇక్కడికి వచ్చాం బాబా దగ్గరికి. బాబా को देख करके बीके बन गए. पता नहीं था इतनी परीक्षाएं आएंगी, परंतु भेंट नहीं करते हैं. दुनिया में कितनी परीक्षाएं आती हैं. బాబాను చూసి మనం బీకేలుగా అయిపోయాము. మనకు తెలీదు మనం వచ్చినప్పుడు ఇన్ని పరీక్షలు వస్తాయి అని. మరి ఎన్ని పరీక్షలు వస్తాయి అనేది నేనేం పోల్చను, ఎందుకు అంటే ప్రపంచంలో ఇంకా ఎక్కువ పరీక్షలు వస్తాయి. यहाँ की परीक्षा में घबरा जाते हैं. दुनिया में एक एक के अंदर का हाल तो पूछो, बेचारों का क्या हाल है. उसकी भेंट में यहाँ कुछ भी परीक्षा नहीं है. ఇక్కడ పరీక్షల్లో గాబరా పడిపోతారు. ప్రపంచంలో ఒకరొకరి విషయం చూసినట్లయితే వాళ్ళ లోపల పరిస్థితులు కానీ లేదు వాళ్ళ యొక్క లోపల హాల్ అని అంటారు బాబా అంటే వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉందని అడగండి. పాపం వారి యొక్క స్థితి ఎలా ఉంది, దానితో పోలిస్తే ఇక్కడ పరీక్షలు అనేటువంటివి ఏమీ లేదు అని అంటున్నారు. परिवार से प्यार पाने के लिए आप खुद ज्ञान स्वरूप, शांत स्वरूप, प्रेम स्वरूप, आनंद स्वरूप, శక్తి స్వరూప్ బనో. పరివారంతో ప్రేమను పొందటాని కోసం మీరు స్వయం జ్ఞాన స్వరూపులుగా, శాంతి స్వరూపులుగా, ప్రేమ స్వరూపులుగా, ఆనంద స్వరూపులుగా, శక్తి స్వరూపులుగా కండి. यह फाउंडेशन जिसका जितना मजबूत है तो वो प्यार मांगता नहीं है. ఈ ఫౌండేషన్ జ్ఞానము, శాంతి, ప్రేమ, ఆనందము, శక్తి ఇవన్నీ ఎంతైతే ఫౌండేషన్ ఈ పునాది అనేటువంటిది దృఢంగా ఉంటుందో అంత ప్రేమ అడగాల్సిన అవసరం లేదు. మాంగనే వాళ్ళ ప్యార్ ఆర్టిఫిషియల్ హై. అడిగేటువంటి ప్రేమ కృత్రిమమైనటువంటి ప్రేమ, న్యాచురల్ ప్రేమ కాదు. ऑटोमेटिक ईश्वर जितना प्यार कोई दे नहीं सकता. मैं हमेशा अपने से पूछती हूँ, मेरे जीने का पर्पस क्या है. ఆటోమేటిక్గా ఈశ్వరుడు ఎంతైతే ప్రేమని ఇస్తున్నారో అంత ప్రేమ ఇంకెవ్వరు చేయలేరు. దాది అంటున్నారు, నేను ఎప్పుడు నన్ను నేను ప్రశ్నించుకుంటాను, నా యొక్క జీవించటంలో నా లక్ష్యం ఏంటి, నా పర్పస్ ఏంటి, మేరీ పర్సనల్ లైఫ్ మే క్యా ఫాయిదా హై और మేరే సే ఔరోं को క్యా ఫాయిదా హై. దాది ఎప్పుడు ప్రశ్నించుకుంటారు, నా పర్సనల్ లైఫ్లో, నా వ్యక్తిగత జీవితంలో నేను జీవించటం వల్ల ఏం లాభం కలుగుతుంది మరియు నా ద్వారా ఇతరులకు ఏం లాభం కలుగుతుంది జీవించటం వల్ల. బ్రహ్మా బాబాకి పర్సనల్ లైఫ్ में तो हमने रोज़ नवीनता देखी, అవ్యక్త స్థితి देखी. బ్రహ్మా బాబా అయితే తన యొక్క పర్సనల్ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో దాది అంటున్నారు, మేము రోజు ఒక కొత్తదనాన్ని చూసాము, అవ్యక్త స్థితిని చూసాము. అభిమాన్ కా అంశ నహీ థా, ప్యార్ तो हर बच्चे के साथ था, पर अटैचमेंट नहीं था. जो कुछ हुआ ड्रामा पूरा हो गया. బ్రహ్మబాబాలో ఈ అభిమానం యొక్క అంశం కూడా ఉండేది కాదు. ప్రేమ అయితే ప్రతి బిడ్డని చేసేవారు, ఎక్కడ మోహం అనేటువంటిది ఉండేది కాదు. ఏది జరిగిందో డ్రామాలో అన్నీ జరిగాయి, పూర్తి అయ్యాయి. కోయి సీన్ సామ్నే ఆయి తో నథింగ్ న్యూ. బ్రహ్మా బాబాకి ఇతని అచల్ అడోల్ అవస్థ దేఖి. ఏ సీన్ ఎదురుగా వచ్చినా కానీ కొత్తదేం కాదు, కొత్తదేం లేదు అనేటువంటి విధంగా అంత దృఢంగా ఉండేవారు. అంత బ్రహ్మాబాబా తన యొక్క అచల్ అడోల్ స్థితిలో ఉండేటువంటి వారు, అచంచలంగా మరియు నిర్భయంగా ఎప్పుడు కదలకుండా ఉండేటువంటి స్థితిని మేము చూసాము. బాబాకు హర్ సమయ తపస్య మే దేఖి త్యాగి నంబర్ వన్. ఇంకా బ్రహ్మాబాబా ఎలా ఉండేవారు? దాది అంటున్నారు, మేము బ్రహ్మాబాబాని ఎప్పుడూ తపస్సులోనే చూసాము, త్యాగం కూడా నంబర్ వన్గా చేశారు. సింపుల్ और సచ్చా रहనా యహ బ్రహ్మా బాబా నే ప్రాక్టికల్ సిఖాయా. సింపుల్గా ఉండటము మరియు సత్యంగా ఉండటము ఇది బ్రహ్మా బాబా ప్రాక్టికల్లో చూపించారు. ఉస్నే కహా తుమ్కో ఐసా బన్నా హై ఇస్కో ఫాలో కరో. శివబాబా ఏం చెప్పారు అని అంటే బ్రహ్మబాబాని చూపించి మీరు ఇలా తయారు కావాలి, ఇవన్నీ ఫాలో చేయండి అని అన్నారు. और इसने కహా ఐసా బన్నా హై తో ఉస్కో యాద్ కరో. మరి బ్రహ్మబాబా ఏమన్నారు అని అంటే ఇలా కావాలి అని అంటే బ్రహ్మబాబా స్వయం లాగా కావాలి అని అంటే ఇవన్నీ గుర్తు చేయండి అని శివబాబాని చూపించారు. तो प्रैक्टिकली साकार बाबा से हमको जो मिला है वही आज भी मैं याद करती हूँ, वही करती हूँ. ప్రాక్టికలీ సాకార్ బాబా ఏదైతే మాకు ఇచ్చారో ఈ రోజు దాకా కూడా నేను అదే గుర్తు చేస్తాను, అదే చేస్తూ ఉన్నాను. हर संकल्प और श्वास में बाबा के सिवाय और कोई की बात याद आती नहीं. ప్రతి సంకల్పము శ్వాసలో బాబా తప్ప ఇంకా ఎవ్వరి మాట గుర్తురాదు. देखो कमाल ऐसी याद करना नहीं पड़ता है, बाबा को देखा तो और कुछ याद आता नहीं है. చూడండి ఎంత అద్భుతం అంటే బాబాని చూడండి, ఇంకా ఏమి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. డ్రామా में अभी जो सेवा हुई फिनिश, अपने स्मृति स्वरूप से याद दिलाने की पालना दी है, సేవ नहीं की है. డ్రామాలో ఇప్పటిదాకా ఏదైతే సేవ జరిగిందో అది అయిపోయింది. తమ యొక్క స్మృతి స్వరూపాన్ని గుర్తు చేసుకునేటువంటి పాలన ఇచ్చారు, సేవ చేయలేదు. ప్రాప్తి బతా రహీ హే పాలన, పఢాయి కైసే కీ హే. బాబా అది ఏదైతే ప్రాప్తి పొందారో శివబాబా నుండి బ్రహ్మబాబా, ఆ ప్రాప్తులు ఏం తెలుపుతున్నాయంటే పాలన, చదువు ఎలా ఉండింది అనేది ఆ ప్రాప్తులన్నీ చూపిస్తున్నాయి. ప్రాప్తి బతాతి హే కి ముఝే పాలన కిస్కి మిలీ హే. మనకు లభించిన ప్రాప్తులు ఏం చూపిస్తాయి? మనకి ఎవరి పాలన లభించింది, మనం ఎవరి వాళ్ళము అనేది మనకు లభించిన ప్రాప్తులు తెలిపిస్తాయి. ఈశ్వరీయ పఢాయి జో పఢీ హై, జో సునా హై, సమాయా హై, वो జీవన్ మే ఆయా హై. ఈశ్వరీయ చదువు ఏదైతే చదివామో, ఏదైతే విన్నామో, ఏదైతే సమాయించుకున్నామో అది జీవితంలో వచ్చింది. హమారే జీవన్ కే అనుభవ్ సే ఔరోం కో మిల్ రహా హై. మన యొక్క జీవిత అనుభవాలతో ఇతరులకు కూడా లభిస్తుంది. వండర్ హే యహ ప్రాప్తి కితనీ హై. ఇది ఎంత వండర్ఫుల్ కదా, ఎంత వండర్ కదా, ఎన్ని ప్రాప్తులు లభించాయి. तो అనుభవ్ ఐసా హో जो అనేక ఆత్మాओं को ఉస్ అనుభవ్ की శక్తి మిల్తీ రహే. కాబట్టి ఇప్పుడు అనుభవం ఎలా జరగాలి అంటే అనేక ఆత్మలకు ఆ అనుభవం యొక్క శక్తి లభించాలి.
हर रोज की मुरली में बाबा कुछ ऐसा सिखा देता है। हमारा बेड़ा तो बाबा ने पार किया, परंतु अभी हमारे संग में जो आवे वो भी इस सच की नैया में बैठे तो उनका भी बेड़ा पार हो जाए। ప్రతిరోజు మురళిలో బాబా ఇలాంటి విషయాల్ని మనకు నేర్పిస్తారు. ఎలాంటివి అని అంటే దీంతో మన యొక్క నావ తీరానికి చేరుతుంది. కానీ మన యొక్క సాంగత్యంలో ఇంకా ఎవరు వచ్చినా కానీ వారి యొక్క సత్యమైన నావ కూడా తీరానికి చేరగలగాలి. వారు కూడా సత్యమైన నావలో కూర్చొని వారి నావ కూడా తీరానికి చేరగలగాలి. అలాంటి పురుషార్థాన్ని మీరు చెయ్యండి. బాబాకే గుణ గాతే హస్తే హస్తే యహ జీవన్ బీతే. బాబా యొక్క గుణాలని గానం చేస్తూ నవ్వుతూ నవ్వుతూ ఈ జీవితాన్ని గడపాలి. జో బాప్ की महिमा है वो बच्चों की होनी चाहिए। तो बाबा की महिमा करते करते उसको देखते देखते उस जैसा बनेंगे. ఏదైతే బాబా యొక్క మహిమ ఉందో అది పిల్లల మహిమ కూడా కావాలి. కాబట్టి బాబా యొక్క మహిమని చేస్తూ చేస్తూ వారిని చూస్తూ చూస్తూ అలా తయారవ్వాలి. बाबा महिमा चाहता नहीं है, पर अनेक आत्माओं को जब प्राप्ति होती है तो उसके दिल से महिमा निकलती है. బాబా మహిమను కోరుకోరు, కానీ అనేక ఆత్మలకు ఎప్పుడైతే ప్రాప్తి కలుగుతుందో వారి యొక్క హృదయం నుండి మహిమ అనేది వస్తుంది. तो अब कोई వ్యర్థ బాత్ సున్నే की ज़रूरत नहीं है. కాబట్టి ఇప్పుడు ఏ వ్యర్థమైన విషయాల్ని వినాల్సిన అవసరం లేదు. हाँ, बाबा के जो बोल है वो बोल सकते हैं, बाकी तो कुछ बोलना ही नहीं आता है. हाँ, బాబా యొక్క మాటలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పడం నాకు వస్తుంది, కానీ ఇంక వేరే విషయాల్ని మాట్లాడడం రాదు అని అంటున్నారు దాది. సున్నే వాళ్ళే థక్తే నహీ హై, యహ్ భీ మెహర్బానీ హై. బాబా మాటల్ని దాది ఎప్పుడైతే చెప్తూ ఉన్నారో వినేటువంటి వారు కూడా ఎప్పుడూ అలసిపోరు. అగర్ హమారే మే జరా భీ అభిమాన్ హోగా తో కోయి సునేగా నహీ. ఒకవేళ మనలో కొంచెం అభిమానం ఉన్నా అహంకారం ఉన్నా కానీ వినేటువంటి వారు వినరు. సో దాది చెప్పిన మాటలు ఎందుకు వింటున్నాము అని అంటే దాదిలో ఎలాంటి అహంకారము అభిమానం లేదు కాబట్టి వారు చెప్పినవి మనం వింటూ ఉన్నాము. సో అలా మనం కూడా ఈ ధ్యానాన్ని ఉంచాలి, ధ్యాసను పెట్టాలి, ఎలాంటి అభిమానం అహంకారం లేకుండా వినిపించాలి, అప్పుడే ఎదుటివారు వింటారు. అచ్చా, ఇది దాది గారి క్లాసు. చాలా మంచి విషయాలతో చిన్న క్లాస్లో చాలా విషయాల్ని కవర్ చేశారు. ఈ వారం అంతా కూడా ఈ విషయాల్ని మనము ఇంకొకసారి రెండుసార్లు విని ఈ క్లాస్ని ఈ విషయాల్ని వారమంతా ప్రాక్టీస్ చేద్దాం. అచ్చా, ఓం శాంతి.